బీసీలు రాజ్యాధికారం రావాలి అంటే మొట్టమొదటగా బీసీలలో మన జ్యోతిరావు పూలే గారు కానివ్వండి, సర్వాయి పాపన్న గారు కానివ్వండి, అలాగే నారాయణ గురువు గారు, సాహు మహారాజ్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏవైతే మనకు చెప్పారో, ఏమని చెప్పారు? మీరంతా కూడా సంఘటితం కండి, ఎడ్యుకేట్ కండి, అప్పుడే then పోరాటాలకు వెళ్ళండి. పోరాటాలకు వెళ్ళడము అంటే వీళ్ళందరూ కూడా 85% of the population including SC, ST, OBC కలుపుకుంటే ఓట్లు మనవి, మనకు మనం వేసుకుంటే మనము రాజ్యాధికారం వస్తాము. శివశంకర్ గారు, బాలగౌడ్ గారు, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వాళ్ళు ఏమని డిసైడ్ చేశారంటే, అగ్రవర్ణాలకు ఓట్లేయడం మానేయండి, బీసీలు బీసీలకు ఓట్లేసుకుంటే రాజ్యాధికారం మనదే. సో ఈ ప్రోగ్రాం ద్వారానే మేము ఈ రోజున కూడా నవసంఘర్షణ సమితి ద్వారా ఒక అవేర్నెస్ ప్రోగ్రాము దేశమంతా కూడా తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం లాస్ట్ సండే మేము ఉప్పల్లో స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఈసీఎల్లో ఇక్కడ కుషాయిగూడలో పెట్టాము. తర్వాత ఇక్కడ నుండి దేశమంతా వెళ్ళి చివరిగా ఢిల్లీలో ఒక పెద్ద ర్యాలీతో, పెద్ద మీటింగ్తో అందరినీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చేసి బీసీలు బీసీలు ఓట్లు వేసుకుంటే చాలు, 55% ఉన్న బీసీలు బీసీలు ఓట్లు వేసుకుంటే ఇంకా ఎవరిని మనం ఆధారపడ అవసరం లేదు, ఏ డబ్బు అవసరం లేదు, మనం ఈజీగా గెలవచ్చు. ఇప్పుడున్నది అది ఏంటి అంటే డబ్బు ఉండాలి. ఎమ్మెల్యేగా గెలవాలంటే కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంపీగా గెలవాలంటే వందల కోట్లు ఖర్చు పెట్టాలనే ఉంది. అది అగ్రవర్ణాల దగ్గర ఉన్నాయి, కానీ ఓట్లు మన దగ్గర ఉన్నాయి, బీసీల దగ్గర ఓట్లు ఉన్నాయి. కాబట్టి అవి ఎవరైతే వారు బీసీలకు ఓట్లు వేసుకుంటారో, అగ్రవర్ణాలకు ఎప్పుడైతే ఓట్లు వేయరో అప్పుడే మన రాజ్యాధికారంలోకి వస్తామని చెప్పేసి నేను నమ్ముతున్నాను. అలాగే పెద్దవాళ్ళు కూడా అదే చెప్పారు.